Welcome to B B T V Telugu. నేను మీ మహేష్. ఈరోజు మనం యువత మన ముందున్నారు. పెళ్ళి అనే మాట వస్తే చాలు ఇక్కడ పరుగులు వేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ఇక్కడ యువతని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు,
నేనా?
పెళ్ళి, మీ పెళ్ళి అయిందండి మీకు?
కాలేదు.
అంటే ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటలేరు?
పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కూడా లేదు.
అంటే ఆలోచన అనేది ఎందుకు బాయ్, మీరు ఎందుకు పెళ్ళి అనగానే నాకు కాలేదని చెప్పారు కదా, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు మీరు?
చేసుకోవాలని చేసుకోను.
చేసుకోరా?
ఆహా.
దేనికోసం పెళ్లి చేసుకునే కారణాలు ఉంటాయి కదా.
మళ్ళీ డ్రమ్ములు ఏడా, డ్రమ్ములు దానిలో మిక్సీలు పెట్టుకొని పోలేం కదా.
అంటే మీరు పెళ్లి చేసుకుంటే భార్య చంపేస్తాను ఆ భయంతోనే మీరు పెళ్లి వద్దంటురా?
అంతే అంతే.
అంటే మీ ఏజ్ ఎంత అండి ఇప్పుడు?
నా ట్వంటీ త్రీ ప్రస్తుతానికి.
Twenty three.
అవును.
Twenty three years అంటే మనం ఇప్పుడు చిన్న జనరేషన్ చూస్తుంటే మనకు ఫ్యామిలీ, మనకు పిల్లలు, సంసారం కావాలని మన అమ్మ నాన్న
అవసరం లేదు, దత్తత తెచ్చుకుంటే అయిపోయి పిల్లల్ని.
దత్తత తెచ్చుకుంటున్నారు కదా. ఓకే, పెళ్ళి అనే పదం వస్తేనే మీ ఆలోచన ఏ రకంగా ఉంది?
పెళ్ళి అనేది అప్పుడు కాలంలో బాగుంటుండే, ఇప్పుడు కాలంలో వరస్ట్ అయిపోయింది. ఎందుకు అవసరం
అసలు జీవితంలో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదా?
తెలియదా? అవసరం కూడా లేదు. బతకొచ్చు, ఇట్టనే బతకొచ్చు.
ఎందుకు ఎందుకు ఆలోచన వచ్చింది?
అరే పెళ్ళి అనే పదం అనగానే మీలో ఏమైనా ఏ పదం, పెళ్ళి అనే పదం రాగానే మీలో
పెళ్ళనే పెళ్ళనే పదమే వేస్ట్ ఫస్ట్. ఇప్పుడు
ఇంకా మరి పెళ్ళి అనే ఆలోచన లేకున్నప్పుడు ఒక లైఫ్ ఉండాలి కదా మనకు. లైఫ్, ఆ లైఫ్ కావాలంటే మనకు ఒక భార్య, పిల్లలు కావాలి కదా.
ఉన్న నెలలు అమ్మని చూసుకుంటే చాలు, నాయనని చూసుకుంటే చాలు, తర్వాత ఏం అవసరం?
ఓకే, మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు మనకు అమ్మ నాన్న, మనం పిల్లలం, మనకు కూడా ఒక అమ్మ నాన్న, మనకు పిల్లలు, మన సంసారం, మనకు ఫ్యామిలీ.
అందుకే కదా పిల్లల్ని తీసుకునేది దత్తకి.
దత్త తీసుకుంటారు అంటారు మీరు.
అంతే మరి. ఓ ఇద్దరు పిల్లల్ని తెచ్చుకుంటే అయిపోయా, వాళ్ళని ఎవరు సాకాలా? ఇప్పుడు అందరికి అనుకుంటూ పోతే పాపం అనాథ పిల్లలని ఎవరు సాకాలా? ఎవడో మాలకటోడు ఎవడోడు ఉంటాడు, వాళ్ళని తీసుకొచ్చుకుంటాం అంతే.
ఓకే, ఆలోచన రావడానికి బీజం పడుతుంది. అది ఎక్కడ నీకు తడుతుంది ఆలోచన? ఆ భయం అనే ఆలోచన ఎక్కడ వస్తుంది పెళ్ళి అనే పదం?
ఎందుకంటే బయట చూస్తున్నాం కాబట్టి, మన సమాజం ఎట్టుందో చూస్తున్నాం కాబట్టి సరిపోతుంది. చూస్తే అలవాటు అయిపోతే చూస్తాం కదా మనం బయట ఎట్టుంటుందో ఇంకా దాన్ని దాన్ని బట్టి ఇంకా ఆలోచన కాదు కదా, ఆల్రెడీ మారిపోతాం మనుషులు. ఎవాళ్ళు అంటారు చూడు, అది జరిగిపోతుంది.
ఇప్పుడు పెళ్ళి అంటే వద్దంటున్నారు, మీకు ఫ్యామిలీ, మరి నాకు పిల్లలు కావాలంటే దత్తత కావాలని తీసుకుంటారు. మరి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు మీరు ఏం సమాధానం చెప్తారు? పెళ్ళి అనే పదం వద్దంటారు, మరి పెళ్లి చేసుకునే ఆలోచన ఉన్న వ్యక్తులకు మీరు ఏం సమాధానం ఇవ్వగలుగుతారు?
అర్థం కాలే.
మీరు పెళ్ళి వద్దనే పదం చెప్తున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెళ్ళి అంటేనే మాకు భయం అనిపిస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు కూడా కొంతమంది మాకు ఫ్యామిలీ కావాలి, పిల్లలు కావాలి అనే వ్యక్తులకైనా, అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా మీరు ఆ సమాధానం ఎలా చెప్పగలుగుతారు?
ఇప్పుడు నేను నా దావలో పోవాలనుకుంటున్నా, అందరు నా దాంట్లో రారు కదా. ఎవనిష్టం అది, పోవాలనుకుంటాడు పోతాడు, బతకాలనుకుంటాడు బతుకుతాడు, అంతే కదా. నేను పెళ్ళొద్దు అనుకుంటున్నా, ఆయన కావాలనుకుంటున్నాడు, ఆడోడున్నాడు, వానికి పెళ్ళి లేక వాళ్ళు లేకుంటే బతకలేడు, అట్లా అంతే.
అంటే లైఫ్ అంటే మా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయా? ఏమన్నా?
చెప్పలేం చెప్పలేం.
ఇప్పుడు పెళ్ళి వద్దంటారంటే ఇప్పుడున్న జన్ జరిగే సిచ్యువేషన్ బట్టి మీరు భయపడి పెళ్ళి వద్దంటారు. ఇంకే ఫ్యూచర్లో చేంజ్ కావచ్చు, అప్పుడు మేము చేసుకుంటారు ఆలోచన ఉందా?
లేదు, ఆలోచనే లేదు, పెళ్ళి అవసరం లేదు, బతకొచ్చు మనిషి.
అలాగే ఇక్కడ ఉన్న అన్నగారితో కూడా మనం అడిగే విధంగా మనం వెళ్దాం. అన్నగారు, హాయ్ అన్నగారు, మీ పేరేం పేరు అన్నగారు?
నమస్తే. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి.
ప్రవీణ్ కుమార్ గారు.
ఆ!
మీకు మ్యారేజ్ అయిందండి?
అహా! లేదండి.
మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
చేసుకుందామనే ఆలోచనలోనే ఉన్నానండి.
ఉందా?
హ్మ్.
మరి ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళి అంటేనే ఒక యువత భయపడుతుంది. మరి మీకు భయం ఉందా అంటారా లేదంటారా?
భయమంటూ ఏం లేదు. అండర్‌స్టాండింగ్ చేసుకొని మ్యూచువల్‌గా
మీరు పెళ్లి చేసుకుంటారు అంటారు?
చేసుకుంటాను.
చేసుకుంటారు. అంటే మరి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లవ్ అంటూ ఏం లేదు. అట్రాక్ట్ అయ్యి మ్యూచువల్‌గా రన్ అవుతే ఓకే అని అంతే.
అంటే మీకు ఒక లవ్ అట్రాక్ట్ అయితే లవ్ మ్యారేజ్ చేసుకుంటారు ఆలోచన ఉంది.
లవ్ ఆల్రెడీ అయింది. అయింది. బట్ వేరే వాళ్ళ ద్వారా అది బ్యాడ్ అయిపోయి మళ్ళీ ఇటు వచ్చేసాం. ఓకే.
ఏమైంది?
అంటే లవ్ ఫెయిల్యూర్ అంటారా?
లవ్ ఫెయిల్యూర్ అని ఏం లేదు. ఆ అమ్మాయి వచ్చేసి తన ఇష్టపూర్వకంగా వేరే వాళ్ళని చేసుకుంది. అలా అలా. ఒకప్పుడు నాకు జాబ్ లేనప్పుడు అది అట్లా.
అంటే జాబ్ ఉన్నప్పుడు ఓకే, జాబ్ లేకుండా ఇట్లా డైవర్ట్ అయిన ఆలోచన.
ఆ! కొన్ని ఉంటాయి కదా! మనీ పరంగా కూడా జరుగుతాయి ఆల్మోస్ట్. ఆ విధంగా కూడా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు అది కంటిన్యూ జరుగుతుందా లేకపోతే రిజెక్ట్ అది?
రిజెక్ట్ అయిపోయి నెక్స్ట్, నెక్స్ట్ ప్రాసెస్‌లో వెళ్ళిపోతాం అంతే.
ఓకే, ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పిన పెళ్ళికి మీరు ఓకే అంటారు.
ఓకే. తల్లిదండ్రులకు చెప్పి ఓకే చెప్పించి చేసుకుందామని ఉంటుంది.
ఇప్పుడు ఓకేనండి.
అలా.
మీరు ఇప్పుడు ఇంత ఒక స్ట్రగుల్, ఒక లవ్ ఫెయిల్ అయ్యి జాబ్ చేసుకుంటూ ఎన్నో సమస్యలకు గురయ్యారు. ఇప్పుడు ఉన్న యువత పెళ్ళి
గురయ్యానని చెప్పట్లేదు. డైరెక్ట్ దాటుకుంటూ వెళ్తాను.
దాటుకుంటే ఒక ధైర్యంతో ముందుకెళ్ళాలనే ఆలోచనతో ఉన్నారు మీరు. మరి ఇప్పుడు ఉన్న యువత మరి పెళ్ళి అంటేనే భయపడుతారు. వాళ్ళకి మీరు ఒక సజెషన్ ఏమి ఇవ్వగలుగుతారు మీ ద్వారా?
భయపడతారు అంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారో మనకు తెలియదు. వాళ్ళ దాంట్లో కూడా వేరే విధంగా ఉంటుంది. వాళ్ళు ఎలా భయపడ్డారో కూడా మనకు తెలియదు. ఆ విధంగా అని నేను చెప్తున్నాను.
అంటే దేనికి భయపడుతున్న ఆలోచన మనం చూస్తున్నారు కదా, రెగ్యులర్గా మీరు చెప్తున్నారు కదా,
మెయిన్ అయితే మనీ ప్రాబ్లమ్ అని నేను అనుకుంటున్నా. మనీ ప్రాబ్లమ్ విధంగా ఉంటుంది. ఇప్పుడు లైఫ్‌లో ఇద్దరు సెటిల్ అయ్యారు. వాళ్ళు జాబ్ చేస్తున్నారు. చేస్తున్నారనుకోండి. మధ్యలో ఏదైనా గొడవ జరగవచ్చు. సంథింగ్ అదే ఆ విధంగానే అవుతుంది. ఏదైనా.
మీరు చెప్పారు కదా మనీ అంత ఇంపార్టెంటా?
ఆయన మాట్లాడుతుండగా.
హ్మ్. మనీ ఇంత ఇంపార్టెంట్. మనీ గురించి అని కాదు. మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ ఉండాలి. ఇటు మనీ విధంగా కూడా ఉండాలి. అంత. ఆల్ ఆల్ కరెక్ట్ ఉండాలని నా నా అభిప్రాయం అంతే.
ఇప్పుడు ఒక ఒక పెళ్లి చేసుకోవాలంటే లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి? ఒక అబ్బాయిదైనా ఒక అమ్మాయిదైనా, అబ్బాయిగా మీ మీరు ఎలా ఉందని చెప్పగలుగుతారు?
ఇద్దరు అండర్‌స్టాండింగ్ చేసుకొని ఉంటే సక్సెస్ అవుద్ది ఏదైనా. అంటే అమౌంట్ పరంగానా మీరనేది?
ఇప్పుడు మీకు ఎలాంటి మీ లైఫ్లో మీ యొక్క కుటుంబంలోకి ఎలాంటి అమ్మాయి రావాలి అని ఆలోచిస్తున్నారు? ఒక జాబ్ ఉన్న అమ్మాయి కావాలన్నా?
హ్మ్. జాబ్ అని లేదు. జాబ్ ఉన్నా అర్థం చేసుకొని ముందుకెళ్ళాలనే అదే కాన్సెప్ట్ తోటి అనుకుంటున్నాను అంతే. హ్మ్.
ఇప్పుడు మీరు జాబ్ లేకున్నా జాబ్ ఉన్న అమ్మాయి కావాలన్నా, జాబ్ లేకున్న అమ్మాయి కావాలన్నా?
జాబ్ లేకున్నా పర్లేదు. జాబ్ ఉన్న అమ్మాయి అయినా పర్లేదు.